SNEWS channel ప్రేక్షకులకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గడువు కంటే ముందే డిఎస్సి పరీక్షలు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. మెగా డిఎస్సి పరీక్షల నిర్వహణకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. మే పదిహేనో తేదీతో ఆన్లైన్ అప్లికేషన్ల నమోదు గడువు పూర్తయిన సంగతి మనకు తెలిసిందే. ఇప్పటికే మొత్తం ఎంతమంది అభ్యర్థులు పరీక్షలు రాస్తున్నారన్న డేటా అధికారుల వద్ద ఉండటంతో పరీక్ష కేంద్రాల ఎంపికపై వారు దృష్టి సారించారు. రోజుకి సరాసరి నలభై నుంచి యాభై వేల మందికి ఉదయం, మధ్యాహ్నం రెండు షిఫ్టుల్లో పరీక్షలు నిర్వహించేలా ఆ మేరకు కేంద్రాలను ఎంపిక చేస్తున్నారు. అధికారిక సమాచారం మేరకు ఇప్పటి వరకు అన్ని రకాల పరీక్ష కేంద్రాలు నిర్వహిస్తున్న టీసీఎస్ అయాన్ వారితో అధికారులు సంప్రదింపులు జరిపారు. జూన్ ఆరు తేదీ నుంచి జరగనున్న డిఎస్సి పరీక్షలకు తమ కేంద్రాలను ఇచ్చేందుకు టీసీఎస్ సంస్థ అంగీకరించింది. ఈ కేంద్రాలతో పాటు రాష్ట్రంలోని ఉన్నత విద్యామండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ కళాశాలలో కూడా డిఎస్సి పరీక్షలు నిర్వహించేందుకు అధికారులు పరిశీలిస్తున్నారు. ఇప్పటికే వారితో కూడా సంప్రదింపులు జరిపారని సమాచారం. డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసిన నాటి నుంచి ఎలాంటి డీవియేషన్స్, షెడ్యూల్ మార్పులు లేకుండా అధికారులు ముందుకెళ్తూ అన్నారు. వారి స్పీడ్ చూస్తుంటే పరీక్షల కోసం ఇచ్చిన ముప్పై రోజుల షెడ్యూల్ కంటే ముందే పూర్తి చేసేలా ఉన్నారు. ఇప్పటికే టీసీఎస్ అయాన్ కేంద్రాలు ఎంపిక చేయగా వాటి సామర్థ్యం రోజుకి సరాసరి ఇరవై వేల మందికి రెండు విడతల్లో పరీక్షలు నిర్వహించగలరు. ఇక వీటితో పాటు ఇంజనీరింగ్ కళాశాలలు అందుబాటులోకి వస్తే మరో ఇరవై నుంచి ముప్పై వేల మందికి ఒకే రోజు పరీక్షలు జరిపే వెసులుబాటు ఉంటుంది. ఈ లెక్కన రోజుకి నలభై వేల మంది చొప్పున చూసుకున్నా గరిష్టంగా ఇరవై రోజులు కూడా పరీక్షల నిర్వహణకు ఎక్కువే. కూటమి ప్రభుత్వం తొలిసారి ఎస్సీ వర్గీకరణతో పోస్టులు ఇవ్వనున్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ఎస్సీ వర్గీకరణ ఈ డిఎస్సి నోటిఫికేషన్ నుంచే అమలు చేశారు. ఆ మేరకు పోస్టులను ప్రకటించగా ఎంతమంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు అన్నది కూడా అధికారులు తెలియజేశారు. ఎస్సీ జేఆర్ ఒకటి, జేఆర్ రెండు, జేఆర్ మూడు కింద మూడు కేటగిరీల్లో వరుసగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది, నలభై ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది, అరవై ఒకటి వేల తొమ్మిది వందల ఐదు మంది అభ్యర్థులు దరఖాస్తులు చేశారు. ఇక మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒకటి మంది అభ్యర్థులు వివిధ పోస్టులకు కలిపి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదిహేడు దరఖాస్తులను నమోదు చేశారు. దీని ప్రకారం ఒక్కో పోస్టుకు సరాసరి ముప్పై ఐదు మంది పోటీ పడనున్నారు. ఆన్లైన్ అప్లికేషన్ల నమోదులో మహిళలు ముందంజలో ఉన్నారు. దాదాపు రెండు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఏడు మంది మహిళా అభ్యర్థులు, లక్షా ముప్పై ఒకటి వేల ఏడు వందల యాభై నాలుగు మంది పురుష అభ్యర్థుల నుంచి దరఖాస్తులు వచ్చినట్లు S C E R T director, D S C convener Krishna Reddy తెలిపారు. ఈ నెల ముప్పయో తేదీ నాటికి హాల్ టికెట్లు విడుదల చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి లేటెస్ట్ వార్తల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ కామెంట్ మాకు తెలియజేయగలరు.